నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. గోవు మాంసం తినడం ఒక సంస్కృతిలో ధర్మం, మరో సంస్కృతిలో అధర్మం ఎలా అయింది? ధర్మం అంటే ఏమిటి? లోకంలో అణచివేతలకు కారణమేమిటి? ఒక వ్యక్తి వేషధారణను బట్టి అతని వ్యక్తిత్వాన్ని నిర్ణయించడం ఎంతవరకు సరైనది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానమే స్వామి వివేకానంద వారి నేటి ఉపన్యాసం.
The nagraj show కి స్వాగతం. The nagraj show కి స్వాగతం.
కర్తవ్యం అంటే ఏమిటో గ్రహించడం అత్యవసరం. ధర్మాన్ని గురించి వివిధ దేశాలలో వివిధ అభిప్రాయాలున్నాయి. మహమ్మదీయుడు ఖురాన్లో చెప్పబడిందే తన ధర్మం అంటాడు. క్రైస్తవుడు బైబిల్లో చెప్పబడిందే తన ధర్మమని బల్లగుద్ది మరీ చెబుతాడు. సర్వజన సామాన్యాలు గ్రహించడానికి కష్టతరమైన ఇతర శబ్దాలను నిర్వచించడం ఎలా అసాధ్యమో అలాగే ధర్మం ఇలాంటిదని నిర్వచించడం అసాధ్యం. ఒక కార్యాన్ని ధర్మమని ఎలా నిర్ణయించాలి? కళ్ళ ముందు గోమాంసం ఉంటే క్రైస్తవుడు ప్రాణరక్షణార్థం దానిని తాను తినకున్నా మరొకడికి పెట్టకున్నా తన ధర్మాన్ని తాను నిర్వర్తించలేదని నిశ్చయంగా భావిస్తాడు. కానీ హిందువు గోమాంసాన్ని తాను తినడం కానీ ఇతరులకు పెట్టడం కానీ చేస్తే తన ధర్మాన్ని తాను నిర్వర్తించలేదనే అతడు తప్పకుండా భావిస్తాడు. హిందువు చదివిన చదువు, గరిపిన శిక్షణ అతన్ని అలా భావింపజేస్తాయి. గత శతాబ్దంలో భారతదేశంలో పేరు మోసిన తగ్గులు అనే బందిపోటు దొంగలుండేవారు. తమ చేతబడ్డ వారినంతా చంపి వారి ధనాన్ని దోచుకోవడమే తమ ధర్మమని వారు భావించేవారు. ఎంతమందిని చంపితే తమకు అంత మేలు చేకూరుతుందని వారు తలచేవారు. వీధిలోకెళ్ళి ఒక వ్యక్తి మరొకరిని తుపాకీతో కాల్చి చంపితే మామూలుగా అలాంటి వాడు తాను చేసిన పనిని గురించి పశ్చాత్తాపపడవచ్చు, పాపం చేశాను అనుకోవచ్చు. కానీ అతడే సైనికుడై ఉండి మిలిటరీ పటాలంలో ఒకడై ఉంటే ఒక్కరిని కాదు ఇరవై మందిని చంపినా ఆ పనికి ఆనందించి తన ధర్మాన్ని తాను చక్కగా నిర్వర్తించానని తప్పకుండా భావిస్తాడు.
మనలను భగవంతుని వద్దకు చేర్చే ఏ కార్యమైనా సత్కార్యమే, అదే మన ధర్మం. మనలను అధోగతిని పొందించే ఏదైనా దుష్కార్యమే, అది మన ధర్మం కాదు. ధర్మాన్ని గురించి సర్వకాలాలలోనూ సర్వదేశాలలోనూ సర్వవర్గాల వారు ఆమోదించిన ఆశయం ఒకటి ఉంది. పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. పరులకు ఉపకారం చేయడమే పుణ్యం, పరులను పీడించడమే పాపం అనే సంస్కృత వాక్యంలో మనకు చెప్పబడింది. మనం ఏ సంఘంలో జన్మించామో దాని ఆదర్శాలకు ఆచారాలకు అనుగుణమైన ఉన్నతిని, ఉదాత్తతను కలిగించే కర్మను నిర్వర్తించడమే మన ధర్మం. కానీ అన్ని సంఘాలలోనూ అన్ని దేశాలలోనూ ఒకే విధమైన ఆదర్శాలు కానీ ఆచారాలు కానీ ఉండవని మనం గమనించాలి. ఇలా మనం గమనించకపోవటమే వివిధ దేశీయుల్లో ఒకరికొకరితో ద్వేషం కలగడానికి చాలా వరకు మూల కారణం. అమెరికా దేశస్థుడు దేశాచారాన్ని అనుసరించి తమ దేశస్థుడు ఏమి చేస్తాడో అదే ఉత్తమోత్తమ ధర్మం అని నమ్ముతాడు. తన ఆచారాన్ని అనుసరించని ప్రతి ఒక్కరూ పరమ దుర్మార్గులని భావిస్తాడు. హిందువు తన ఆచారాలను మాత్రమే సరైనవని, ప్రపంచంలోనే ఉత్తమోత్తమాలని అనుకుంటూ వాటిని అనుసరించని వాడు ఎవడైనా కానివ్వండి, వాడు పరమ దుర్మార్గుడని తలుస్తాడు. సహజంగా మనందరం ఈ పొరపాటే చేస్తుంటాం. నేను ఈ దేశానికి వచ్చి చికాగో నగర బజారు గుండా పోతూ ఉంటే వెనుక నుండి ఎవరో నా తలపాగాను ఇట్లా లాగారు. వెనక్కి తిరిగి చూస్తే నీటైన దుస్తులతో ఒక పెద్ద మనిషి కనపడ్డాడు. నేను అతనితో మాట్లాడేసరికి నాకు ఇంగ్లీషు వచ్చునని గ్రహించి అతడు చాలా సిగ్గుపడ్డాడు. అదే బజారులో మరొకప్పుడు ఒక వ్యక్తి నన్ను ఒక తోపు తోసి వెళ్ళిపోయాడు. కారణమేమని ఆంగ్లంలో నేను అడిగేసరికి అతడు సిగ్గుపడి ఆ విధమైన దుస్తులు ఎందుకు ధరించారు అని అడిగి క్షమాపణ వేడుకున్నాడు. లోకంలో శక్తివంతమైన దేశాలు బలహీన దేశాలను అణచివేసి బాధించడానికి చాలా వరకు ఈ దురభిమానమే కారణం. తనలాగా నేనెందుకు దుస్తులను ధరించలేదని, అంటే నా కాషాయ వస్త్రాలను చూసి నన్ను అవమానించాలని చూసిన ఆ వ్యక్తే సజ్జనుడైనా కావచ్చు, సజ్జనకుడైనా కావచ్చు, సత్పౌరుడైనా కావచ్చు, కానీ తనకంటే విభిన్న రీతిలో వస్త్రధారణమునర్చిన వ్యక్తిని చూడగానే అతడి సహజ మార్దవం సమసిపోయింది. కాబట్టి పరుల ధర్మాన్ని వారి దృక్పథాన్ని బట్టే మనం చూడడానికి ప్రయత్నించాలి కానీ మన ధర్మ నిర్ణయాలను బట్టి ఎన్నడూ ఇతరుల ఆచార వ్యవహారాలను పరిశీలింపకూడదనే ముఖ్య విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. లోకానికి కొలబద్దను నేను కాను, లోకాన్ని నేనే అనుసరించాలి కానీ లోకం నన్ను అనుసరించనక్కర్లేదు. పరిసరాలను అనుసరించి మన ధర్మ స్వరూపం మారుతుందనడం ఏ సమయంలో ఏది ధర్మమవుతుందో దాన్ని ఆచరించటమే ఈ లోకంలో మనం చేయదగ్గ ఉత్తమమైన పని. కాబట్టి ఒక ధర్మంలో గోమాంసం తినడం ధర్మమే, మరో సంస్కృతిలో గోమాంసం తినడం అధర్మమే. కర్తవ్యం అంటే ఏమిటి అనే తన ఉపన్యాసంలో స్వామి వివేకానంద వారు ఈ ప్రసంగాన్ని చేశారు. స్వామి వివేకానంద వారి ప్రసంగాలన్నీ సర్వమానవులు ఆచరించదగ్గవి. స్వామి వివేకానంద వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ ఇలాంటి మరో అద్భుతమైన ఉపన్యాసంతో మరో వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.